ఇగో మళ్ళీ మన మోహన్ రావు పటేల్ సాబు ఎటో పోతున్నాడు కదా. ఆ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులలో మంచి పేరు సంపాదించుకొని ప్రతి ఒక్కర పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల యొక్క గుండెల్లో నిలిచిపోతున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నాడయ్యా అని అంటే అది మన భోస్లే మోహన్ రావు పటేలే. గిట్లా అచ్చుడు అనేది తెలంగాణ చూడండి, ఊళ్ళో ఉన్నటువంటి ఇగో మొత్తం మంది గబగబ ఉరుక్కుంటా ఇగో మన మోహన్ రావు పటేల్ సార్ వెనక పోయి నిల్చున్నారు. ఇంతకు మోహన్ రావు పటేల్ సార్ ఎక్కడ పోయిండు, ఏమైంది అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదో, నర్సాపురం మండలంలోని మనకు ఏదైతే హనుమాన్ తాండా ఉన్నదో అక్కడ నాలుగు రోజుల క్రితం షార్ట్ షార్ట్ సర్క్యూట్ తోటి ఆడ ఉన్నటువంటి ఇల్లు మొత్తం దగ్ధమైపోయింది. పాపము పేద మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి రాఠోడ్ దినేష్ గారు ఈ విధంగా బాధపడుతున్నారు. ఒకసారి చూడండి.
तो कितना मुश्किल होता था।
आप हिम्मत से
अम्मा जो हो गया हो गया, नहीं नहीं नहीं, अभी आपका इलाज करने का तरीका सोचेंगे।
ఆ అయితే ఇక్కడ చూసిండు కదా, మన మోహన్ రావు పటేల్ సార్ మీద పడి బొర్రో అనే ఇవాళ మన దినేష్ గారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా దినేష్ గారు తమ బాధలు చెప్పుకుంటే ఇగో ఈ విధంగా ఏడుస్తున్నారన్నమాట. ఈ ముధోల్ నియోజకవర్గంలో కేవలం ఒకే ఒక్క రోజుల్లో తాత్కాలికంగా ఇల్లు కట్టించే ఈ నాయకుడు ఎవరైనా ఉన్నాడయా అని అంటే అది మోహన్ రావు పటేల్ గారే. ఈ ప్రపంచంలోనే ఎవరు కూడా ఇల్లు కాలిపోతే మాత్రము ఇల్లు కాదు కదా, ఇల్లుకు ఒక ఇటుక కూడా ఇయ్యరు. అట్లాంటిది పెద్ద మనసు చేసుకొని పేదల పక్షాన ఉండి ఇగో వాళ్ళు రోడ్డు మీద పడద్దన్న ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళకు తాత్కాలికంగా ఒకటి లేదా రెండు రోజులు ఇల్లు కూడా కట్టిస్తానని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా తినడానికి తిండి లేదు, బియ్యం కాలిపోయినాయి, పప్పులు కాలిపోయినాయి, నూనె కాలిపోయింది, బట్టలు కాలిపోయినాయి అని చెప్పంగానే వాళ్ళకు రెండు నెలలకు సరిపోయే విధంగా ఇగో కిరాణా సామాన్ కూడా సార్ ఇప్పించిండు. అంతేకాకుండా వాళ్ళకు అవసరమైనటువంటి నిత్యావసర సరుకులను కూడా ఇవ్వడం జరిగిందన్నమాట.
గ్రామ పరిధిలో హనుమాన్ తాండాలో ఆరవ తేదీ రోజు అగ్ని ప్రమాదం జరిగి దాదాపు ఎనిమిది లక్షల వరకు ఆస్తి నష్టం కావడం జరిగింది. మరి సంఘటన గ్రామస్తుల ద్వారా, పత్రికా విలేకరుల ద్వారా తెలుసుకొని మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనే ట్రస్ట్ ద్వారా ఈ బాధిత కుటుంబాన్ని, రాఠోడ్ దినేష్ గారి కుటుంబానికి ఏదో మనోధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ తాండాకు రావడం జరిగింది. మరి జరిగిన నష్టమైతే చాలా పెద్ద నష్టం. ఈ నష్టాన్ని మనం ఎవరం కూడా పూడ్చలేము. కానీ కుటుంబం మాత్రం ధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉండాలి. తప్పకుండా మా ట్రస్ట్ మీ వెంబడి ఉంటుంది. మీకు తాత్కాలికంగా నివసించడానికి ఈ హోలీ తర్వాత తక్షణమే ఒక తాత్కాలిక ఇల్లు నిర్మించే బాధ్యత మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ తీసుకుంటుందని మీకు హామీ ఇస్తున్నాను. నియోజకవర్గంలో ఎక్కడ అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది అందరికంటే ముందుండి, ఎలాగైతే రాముడు రామసేతు కట్టేటప్పుడు ఉడత చిన్న సహాయం చేస్తుందో, మీరందరూ ఉడత సహాయంగా భావిస్తూ మనోధైర్యాన్ని కోల్పోకుండా మీరు గట్టిగా ఉండే ప్రయత్నం చేయండి. తప్పకుండా సమస్యలన్నీ తీరిపోతాయి. మరి ప్రజా ట్రస్ట్ అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడే మా ట్రస్ట్ ముందుకు వస్తుంది. అగ్ని అనుకోండి, వరద అనుకోండి, పాము అనుకోండి, పిడుగు అనుకోండి, ఎలక్ట్రికల్ షాక్ అనుకోండి, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు తక్షణమే మేము ముందుకొచ్చి సహాయం చేసే కార్యక్రమం ఉంటుంది. మనం చూస్తున్నాం, పదకొండున్నర సంవత్సరాలు అవుతున్నది, కాలిపోయినోడికి ఇమీడియట్ ఇల్లు ఇస్తామనే మాటకే పరిమితం ఉన్నారు తప్ప ఎక్కడ ఇల్లు ఇచ్చిన దాఖలాలు అయితే ఈ పదకొండున్నర సంవత్సరాల్లో నేను చూడలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం ఇచ్చే ఇల్లు వచ్చేంత వరకు మీరు తాత్కాలికంగా ఉండడానికి ఒక ఇల్లు నిర్మిస్తామని హామీ ఇస్తూ ముగిస్తున్నాను. సమస్యలైనా.
ఆరో తారీఖు నాడు పొద్దున ఎనిమిదిన్నర గంటలకు అప్పుడే వా- తమ యొక్క పిల్లల్ని స్కూల్ తోలించడానికి బస్సు దగ్గరికి వెళ్తుంటే డోర్ వేసేసి వెళ్ళారు వీళ్ళు, రాథోడ్ దినేష్ తన యొక్క వైఫ్. అదే టైం అదే సమయంలో షార్ట్ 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 సర్క్యూట్ వల్ల ఇల్లు మొత్తం కాలిపోవడం జరిగింది. సో ఇక తర్వాత గ్రామస్తులందరూ వచ్చేసి ఆ, వాటర్ తోటి మొత్తం ఆపేయడం, తర్వాత మళ్ళీ ఫైర్ ఇంజన్కి ఫోన్ చేయడం, అలా మొత్తం జరిగింది. అసలు బాధితుడికి ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప మిగతా అసలు ఏమి మిగిలని కూడా మిగలలేదు. సో తర్వాత గ్రామస్తులు కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ వారిని సహాయం చేయడం కూడా జరిగింది. సో కానీ ఆయనకు మొత్తం ఆ ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులతో పాటు బెడ్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, కూలర్లు కానీ, టీవీ కానీ, ఇక మిగతా అంటే ఆయన బాకీ తెచ్చుకున్న ఆయన బాకీ తెచ్చుకున్న డబ్బులు కానీ, ఆ, ఇంకా పట్టా పాస్బుక్ కానీ, అలాంటి విలువైన పత్రాలు కూడా మొత్తం కాలిపోవడం జరిగింది.
वहाँ जो घर है ना, वो काला वहाँ पर आड़ा बंट।
సో ఆయనకు చాలా చాలా అంటే చాలా నష్టం జరిగింది. మేము మీడియా వాళ్ళకు కూడా మొత్తం ఇచ్చామన్నమాట. తర్వాత revenue department, police department, current department వాళ్ళకు కూడా చెప్పడం కూడా జరిగింది.